Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇవాళ మన వీడియో ఏంటంటే కామెంట్స్లో అయితే మనకు ఇది half patuu ప్లెయిన్ అండి. ఈ half patuu క్లాత్ పైన మనకు బ్లౌజ్ మార్కింగ్ వేయండి అని చెప్పేసి, అంటే వేసి చూపియండి అని చెప్పేసి కామెంట్స్లో అయితే ఒక సిస్టర్ అడిగారు. కాబట్టి ఇవాళైతే ఆ వీడియో అండి. ఫస్ట్ అయితే మనం ఇలా ప్లెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఇది మీటర్ ఉందా, 80 సెంటీమీటర్ ఉందా అనేది అయితే చూసుకోవాలి. కరెక్ట్ చెక్ చేసుకోవాలి. ఒక చాక్ పీస్ అయితే కావాలి. ఈ చాక్ పీస్ ఏంటంటే మనకు ఇదైతే డార్క్ క్లాత్ కాబట్టి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. లైట్ కలర్స్ క్లాత్ మీద అయితే ఇది మార్కింగ్ వేస్తే కొంచెం ఎండిపోయిన తర్వాత ఇది ఇలానే ఉండిపోతుంది అనమాట. కాబట్టి దీనికంటే ఇది బెస్ట్. ఇదైతే మనం ఇలా చేస్తే, ఇలా రఫ్ చేస్తే వెళ్ళిపోతుంది. ఈ చాక్ పీస్ అయితే జస్ట్ మనకి సింపుల్గా మార్కింగ్ అండి, పెద్దగా ఏం అవసరం లేదు. సైజ్ బ్లౌజ్ అయితే కంపల్సరీ కావాలి, లేదంటే టేప్ అయినా, టేపు సైజ్ బ్లౌజ్ రెండు ఉంటే ఇంకా కొంచెం తొందరగా అవుతుంది. ఓకేనా? ఫస్ట్ అయితే క్లాత్ ఇలా ఉంది కదా, ఇవి రెండు కోరంచులు ఉంటాయి కదా, ఇవి రెండు ఇలా పెట్టేసుకోవాలి. ఒక ఫోల్డింగ్ ఇలా పెట్టేసుకుంటే మనకి ఇది సెంటర్ వచ్చేస్తుంది. ఈ సెంటర్ దగ్గర ఒక మార్కింగ్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత క్లాత్ ఓపెన్ చేయండి. నేనైతే ఈ మధ్య ఏంటంటే కొంచెం ప్రాక్టీస్ అయింది కాబట్టి మిషన్ పైన పెట్టేసి మార్కింగ్ వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇక్కడ మార్కింగ్ పెట్టాం కదా, ఇటు సైడ్కి ఇలా కలపండి. ఇలా కలిపితే ఇక్కడ సెంటర్ పొజిషన్ వస్తుంది మనకి. ఇది కరెక్ట్ సెంటర్ వచ్చినప్పుడు దీనికి ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది హ్యాండ్స్ పెట్టడానికి. ఓకేనా? ఫస్ట్ ఈ క్లాత్లో సగం ఫోల్డింగ్ చేస్తే ఒక మార్కింగ్, మళ్ళీ ఈ సగంలో ఒక మార్కింగ్, ఇక్కడ సగంలో ఒక మార్కింగ్, ఇలా వచ్చేసింది కదా. అంతే అండి. హ్యాండ్స్కి అయితే ఫస్ట్ ఇంతే మార్కింగ్ పెట్టేసుకోవాలి. తర్వాత ఈ క్లాత్ మిషన్కి ఫిట్ చేసిన తర్వాత మనకు టోటల్గా కూడా పెట్టుకోవచ్చు, అది కొంచెం ప్రాక్టీస్ అయితే వస్తుంది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఏం చేస్తానంటే, మనం కంపల్సరీ నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయిన్ చేస్తూ ఉంటాను కాబట్టి దానికి ఇక్కడ నాకు ఒక 1 ఇంచ్ అయితే వదిలిపెట్టేస్తున్నాను. హాఫ్ ఇంచ్ అయితే క్లాత్కి జాయింట్ అయితే పోతుంది, కానీ మరీ దగ్గర నుంచి అయితే స్టిచ్ చేయలేం కదా, కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ అయితే క్లాత్ అయితే వదిలిపెట్టేస్తున్నాను. ఇలా 1 ఇంచ్ వదిలిపెట్టిన తర్వాత మీరు సైజ్ బ్లౌజ్ తీసుకోండి. హాఫ్ హ్యాండ్సా, ఫుల్ హ్యాండ్సా, ఎల్బో హ్యాండ్సా, ఏ హ్యాండ్స్ కావాలి అని చెప్పేసి ఒకసారి చూసుకొని ఈ సైజ్ బ్లౌజ్ ప్రకారం ఇక్కడ మనం మార్కింగ్ పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఇది ఇలా పెట్టేసుకోండి.
ఇదైతే ఇక్కడ చూడండి, ఇక్కడ కుచ్చులు వచ్చేసాయి. అంటే ఇది కొంచెం పఫ్ ఉంటుందన్నమాట. అంటే ఇది దీనికంటే ఇది ఒక 2 ఇంచెస్, 1.5 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటేనే ఇక్కడ పఫ్ వస్తుంది. కాబట్టి జస్ట్ మనం ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి పెట్టుకున్నా నడుస్తుంది. అది కూడా వర్క్ని బట్టి చూసుకోవాలి. ఇలా లేదు అంటే మీరు టేప్తో కూడా చూసుకోవచ్చు, టేప్ మెజర్మెంట్ అయినా ఓకే. చూడండి, ఇలా టేప్తో కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఏంటంటే హ్యాండ్ ఇది పఫ్ వచ్చింది కాబట్టి 11 ఇంచెస్ వరకు వచ్చింది. 10.5 పెట్టినా ఓకే, లేదంటే 10, 11 అయినా మనకు వర్క్ని బట్టి చూసుకొని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇంత వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోండి. చూడండి, కరెక్ట్గా 11, ఇక్కడికే 11 వచ్చింది. ఇది ఇంకెక్కువ అయిపోతుంది మనకి, ఇంతవరకే చాలు, 11 ఇంచెస్ ఎక్కువ అయిపోతుంది. ఓకేనా? ఇక ఈ విడత అంటారా, ఇది అయితే మనం ఏం చేయలేమండి. వర్క్ ఎలా ఉంటుంది అలానే వేస్తే బాగుంటుంది. కాకపోతే కొన్ని మాత్రం అంటే వీళ్ళైతే ఇలా చూడండి, హ్యాండ్ ఎంత సన్నం ఉంది కదా, మనకు ఏ డిజైన్ వేసినా ఇలా ఫుల్ అయితే వచ్చేస్తుంది. కాబట్టి నేను ఇక్కడ ఏం చేంజ్ చేయను. మనం వర్క్ చేసేటప్పుడే ఇది కొంచెం పెంచుకోవాలి. 100 ఉంటే 110, 115, 120 ఈ హ్యాండ్ సైజుని బట్టి ఈ హ్యాండ్ అనేది ఇలా సన్నం వచ్చేస్తుంది. చూడండి, ఎక్కువగా లేదు, సన్నగా ఉన్నారు కాబట్టి ఇది కొంచెమే ఉంది. కాబట్టి నాకు ఈ విడత అనేది చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఒకవేళ అలా చేయాలి అనుకుంటే ఇది ఇలా పెట్టేసుకొని ఇది ఇలా పెట్టుకోండి. తర్వాత ఈ బ్లౌజ్ ఇలా పెట్టేసుకొని జస్ట్ ఇలా మార్కింగ్ కూడా వేసుకోవచ్చు. ఇలా 2 సైడ్స్ హ్యాండ్ అనేది ఇలా ఇటు సైడ్కి ఇటు సైడ్కి 2 సైడ్స్ అనేది మార్కింగ్ చేసి పెట్టేసుకుంటే వస్తుంది. చూడండి, ఇది కూడా ఇటు సైడ్కి ఇటు సైడ్కి. ఇది ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి, డబుల్ ఫోల్డింగ్ ఉంది కాబట్టి సెంటర్ పాయింట్ పెట్టుకుంటే ఇటు సైడ్కి ఇటు సైడ్కి మార్కింగ్ పెట్టుకొని ఇలా హ్యాండ్ మార్కింగ్ అయితే ఇలా పెట్టేసుకోండి. ఇటు ఒక హ్యాండ్ ఇక్కడ కూడా అంతే అండి. మనకు అది ఎంత వచ్చింది ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నాం కదా 1 ఇంచ్ అనేది. మళ్ళీ మనము క్లాత్ ఫిట్ చేసేటప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి ఒక 2 are 3 points కింద మీదకి అయ్యే ఛాన్స్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇక్కడ 1 ఇంచ్ వదిలిపెట్టేసాం కదా, ఇక్కడ నుంచి 11 ఇంచెస్, 11 ఇంచెస్కి వచ్చేసింది. ఇది ఇలా హ్యాండ్ ఇంతకుముందు సైజ్ బ్లౌజ్ పెట్టి తీసుకున్నాం కదా, ఇలా టేప్ తోటి మనం ఇక్కడ చూసుకోండి, ఇక్కడ చంక దగ్గర చూసుకుంటే 5.5 అంటే 11 ఇంచెస్. 11 ఇంచెస్ అంటే ఇది సెంటర్ పాయింట్ కదా, ఇక్కడ 5.5 పెట్టేస్తే ఇటు 5.5 వస్తుంది, ఇటు కూడా 5.5 వస్తుంది.
ఇంతే అండి. టేప్ తోటి తీసుకున్నా ఇంతే, సైజ్ బ్లౌజ్ తీసుకొని వేసినా సరే హ్యాండ్స్ వేయడం అయితే చాలా ఈజీనే ఉంటుంది. మనకు మార్కింగ్ అంటే main point back neck front నెక్లోనే వచ్చేస్తుంది. ఇది ఒక సైడ్కి ఇలా చూడండి, పోగులు పోతూ ఉంటాయి కదా, ఇటు సైడ్కి అయితే మార్కింగ్ పెట్టాలి. ఇక్కడ కోరంచు సైడ్ కాదు, పోగులు పోతూ ఉంటాయి కదా, ఇటు సైడ్ మార్కింగ్ అనమాట. ఇది మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, పోగులు ఎటు సైడ్ పోతున్నాయి అటు సైడ్ అయితే మార్కింగ్ పెట్టాల్సి వస్తుంది. ఓకేనా? ఇటు అయిపోయింది కదా, ఇక్కడ ఇంకొక సైడ్ తీసుకొని ఇది కూడా క్లాత్ ఎంత ఉంది అనేది చూసుకోవాలి ఫస్ట్. మొత్తం మనం ఇలా టేప్తో కూడా చూసుకోవచ్చు. ఇంతకుముందు ఏంటంటే మనం జస్ట్ బ్లౌజ్ని ఫోల్డింగ్ చేసాం కదా, అలా అయినా చేయొచ్చు, లేదు అంటే టేప్తో అయినా చూసుకోవచ్చు. ఇది 36.5 వచ్చేస్తుంది. 36.5లో మనకు ఐడియా లేకపోతే జస్ట్ టేప్ని ఇలా ఫోల్డ్ చేసేయండి. కరెక్ట్, ఇది కూడా అంతే ఇలా వస్తుంది. అంటే మనకు ఫోల్డింగ్ మీద కాకుండా ఇటు సైడ్కి అయితే వచ్చేసింది అనమాట మా సెంటర్ పాయింట్. ఇది అయిపోయింది కదా. దీనికి కూడా మనం ఏంటంటే 1 ఇంచ్ కంపల్సరీ వదిలిపెట్టండి. నేనైతే ఒక్కొక్కసారి ఇక్కడ క్లాత్ కూడా జాయిన్ చేసుకుంటాను. ఒకవేళ క్లాత్ మరీ నాకు తక్కువ అనిపిస్తే ఇలా కంపల్సరీ, మరీ పెద్దగా డ్రాయింగ్ చేయాల్సిన అవసరం లేదని చెప్పి జస్ట్ ఇలా అయితే మార్కింగ్ అయితే పెట్టేశాను కదా. ఇప్పుడు ఇది సెంటర్ పాయింట్ అయింది, కింద పెట్టాను. ఇది ఎందుకు పెట్టాలంటే చూడండి, ఇక్కడ అన్నీ మనకు పోగులు పోతున్నాయి కదా. మనం వర్క్ వేసి వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకున్నా, చేయించినా, మనం చేసినా ఎలా అయినా సరే అండి, అప్పటి వరకులో ఇక్కడ ఇంత పోగులు పోతాయి అన్నమాట. కాబట్టి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి 1 ఇంచ్ కంపల్సరీ వదిలిపెట్టేసేయండి. అందుకే నేను ఇక్కడ ఎక్స్ట్రా అనేది వేరే క్లాత్ అయితే జాయిన్ చేసుకుంటాను అనమాట. తర్వాత మనం సైజ్ బ్లౌజ్ ఇది ఉంది కదా, సైజ్ బ్లౌజ్లో మనకు కావాల్సింది మెయిన్ పాయింట్ ఇక్కడ డాట్స్ ఉన్నాయి కదా బ్యాక్ సైడ్, ఈ డాట్ దగ్గర ఇలా పట్టుకోండి, షోల్డర్కి మధ్యలో ఇలా పట్టుకోండి. ఓకేనా? మీరు సైజ్ బ్లౌజ్ తోటి తీసుకున్నా సరే ఇలా కొంచెం కరెక్ట్గా లాగి చూసి పట్టుకోండి. మనకు ఇది జాయింట్కి వస్తుంది, ఇది ఎక్స్ట్రా క్లాత్కి వస్తుంది అన్నమాట. ఇలా రెండు మార్కింగ్స్ ఇలా కూడా పెట్టుకోవచ్చు. నెక్ ఏంటంటే కరెక్ట్ ఈ బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇలా ఫోల్డ్ చేయండి, ఇది కరెక్ట్ ఇలా వచ్చేస్తుంది. దీన్ని ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి, ఇక్కడ ప్లస్ అనేది మనకు వచ్చేస్తుంది కాబట్టి మనకు సెంటర్ పాయింట్ వచ్చేసినట్టు అనమాట. ఇది బ్యాక్ సైడ్ అనేది ఇంత ఉంది. మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పోగులు వెళ్ళిపోయినా ఇంకొక హాఫ్ ఇంచ్ దీనికి స్టిచ్చింగ్ కావాలి కదా, అలా సరిపోతుంది అనమాట. అందుకే ఒక 1 ఇంచ్ అనేది ఇక్కడ కింద కంపల్సరీ వదిలిపెట్టమని చెప్పేశాను. ఇప్పుడు ఏంటంటే నెక్ అనేది ఎంత వచ్చింది అనేది ఇక్కడ ఒకసారి చెక్ చేసుకుందాం. 9.5 అయితే స్టిచ్చింగ్ ఉంది, 10 తీసుకుంటే కుట్ల అంటే మనకి ఎక్స్ట్రా క్లాత్ లోపు అయితే వెళ్ళిపోతుంది కాబట్టి 10 తీసుకుందాం. నెక్ డీప్ అనేది 10 వచ్చేసింది. అయితే విడత ఎంత పెట్టాలి అనుకుంటున్నారు కదా, విడత అనేది మనకు ఏదైనా నెక్ డీప్ అయినా విడత అయినా సరే రెండు సైజ్ బ్లౌజ్ని చూసుకొని చెక్ చేసుకొని పెట్టుకోవాల్సిందే. అయితే ఈ బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ బ్లౌజ్ కరెక్ట్ ఫోల్డింగ్ చేయండి. ఇక్కడ సెంటర్ పాయింట్ పెట్టేస్తాం కదా, ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి కొంచెం చూసుకుంటూ. ఇలా పెట్టేసుకున్నా ఓకే, లేదు అంటే దీన్ని టేప్ తోటి కొలుచుకొని పెట్టుకున్నా నడుస్తుందండి. దీన్ని ఇలా నీట్గా పరిచేసి ఎక్కడ మనకు ఫోల్డింగ్స్ అటువంటివి లేకుండా చూసుకోవాలి. ఇది నెక్ సరిగ్గా లేదు చూడండి, ఇక్కడ ఈ డీప్ ఎక్కువ తీసేసి మనకి ఇక్కడ రౌండ్ వచ్చింది, ఇక్కడనేమో మూల తిరిగింది, ఇక్కడ లోతు ఎక్కువ వచ్చింది, ఇక్కడ రాలేదు. ఇది కరెక్ట్గా లేదు నెక్ రౌండ్ అనేది. జస్ట్ మనకు కావాల్సింది విడుతు. కాకపోతే ఇది ఏంటంటే కుట్టిన బ్లౌజెస్కి ఎక్కువ ఉంటుంది. ఇది 6 పావుదక్క 6 ఇంచుల వరకు ఉంది, కానీ వీళ్ళు సన్నం ఉన్నారు, అంత ఉండదు. ఒక 5 ఇంచెస్ పెడితే సరిపోతుంది, అంతకంటే ఎక్కువైతే ఏం అవసరం ఉండదు. 5 ఇంచెస్ అంటే ఇక్కడ 2.5. అంటే కొంచెం నేను స్టిచ్చింగ్ చేస్తా కాబట్టి నాకు కొంచెం ఒక చిన్న ఐడియా అయితే ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. వీళ్ళు కొద్దిగా సన్నం ఉన్నారు, మరి ఈ విడత అనేది ఎక్కువ చేస్తే మనకు షోల్డర్ నుంచి బ్లౌజ్ అనేది పడిపోతుంది కాబట్టి ఈ విడత వీళ్ళకు 5 సరిపోతుంది, ఇంకా ఎక్కువ అయితే ఏం అవసరం లేదు. 5 లేకపోతే ఒక 5.5 పెట్టుకోండి అంతే. మనకు నార్మల్గా 30 ఇంచెస్ నడుము సైజు, ఈ నడుము సైజు ఉంటుంది కదా, 30 ఇంచెస్ లోపల ఉన్న వాళ్ళకు ఒక 5, 5.5 అయితే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. విడత అనేది చెప్తున్నాను, విడత మెయిన్ ఇంపార్టెంట్ చూసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అంటే అడ్జస్ట్ అవుతారు, కానీ మరి 1 ఇంచ్ వచ్చిందంటే వాళ్ళకి బ్లౌజ్ వర్క్ వేసి వేస్ట్ అయిపోతుంది. మనకు ప్రాబ్లమే, వాళ్ళకి కూడా ప్రాబ్లమే కదా. ఇక్కడ విడత ఎక్కువ అయిపోతే, డీప్ ఎక్కువ అయిపోతే ఏం ప్రాబ్లం లేదండి, షోల్డర్ పైన కట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ విడత మాత్రం ఎక్కువ కాకుండా చూసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ అయితే పర్వాలేదు, ఎవరైనా అడ్జస్ట్ అవుతారు, మరి అంతకంటే ఎక్కువ అయితే కావద్దు. ఓకేనా? మళ్ళీ ఒకటికి 2 సార్లు ఇలా చెక్ చేసుకుంటే అయిపోయింది కదా. ఇక మనం ఏంటంటే ఈ ఫిట్టింగ్ మార్కింగ్ చూసుకోవాలి. ఈ షోల్డర్ ఎవరికైనా ఒక 3 ఇంచెస్ సరిపోతుంది, 3, 3.2 అంతే. ఇక్కడ నుంచి ఇక్కడికి మనము 6 పెట్టేసుకోండి. అయితే ఇలా కూడా పెట్టుకోవచ్చు, లేదు అంటే మనం ఇక్కడ ఇది కరెక్ట్ చూసుకున్నాం కదా, కాబట్టి ఈ బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా వేసేస్తే ఇలా కూడా మార్కింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా? మనకు రెండు మెథడ్స్ అండి. ఒకటి టేప్ తోటి పెట్టుకోవచ్చు, ఒకటి సైజ్ బ్లౌజ్ తోటి పెట్టుకోవచ్చు. ఒకటి ఏంటంటే కొంచెం మనకు ప్రాక్టీస్ అయిందంటే నార్మల్గా అందాజతోటి కూడా పెట్టేసుకుంటాము. ఎందుకంటే ఓన్లీ మనం మార్కింగ్ వేసి వర్క్ చేస్తున్నాము, స్టిచ్చింగ్ అయితే చేయట్లేదు కదా. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా కొలతలు తీసుకోవాల్సింది. వీళ్ళు చెప్పాను కదా సన్నం ఉన్నారని చెప్పేసి, చూడండి ఇక్కడ నడుము దగ్గర అయితే ఇదంతా 6 ఇంచులు మాత్రమే వచ్చింది క్లియర్గా. ఇప్పుడు ఇది ఇంతవరకు వచ్చింది కదా, ఇది మనకు ఎక్స్ట్రా అన్నమాట, ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంటుంది కదా దాని గురించి. ఇక్కడ 3 ఇంచెస్ వచ్చింది కదా. నేను మొత్తం డాట్స్ డాట్స్ లాగా పెట్టేద్దాం అనుకున్నాను, కాకపోతే మీకు ఒక క్లారిటీ వస్తుందని చెప్పేసి నేను క్లియర్గా పెట్టేస్తున్నాను. నేనైతే ఇంత మార్కింగ్ అయితే ఏమి పెట్టుకోను వర్క్ వేసేటప్పుడు, జస్ట్ ఈ హైట్ పెట్టేసుకుంటాను, ఇది పెట్టుకుంటాను. బూటీస్ వేసేటప్పుడు ఒకసారి నడుము అనేది చెక్ చేసుకొని జస్ట్ ఈ ఫిట్టింగ్ మార్కింగ్ అలాంటివి అయితే సెట్ చేసుకుంటాను. ఇప్పుడు ఒకసారి మీరు దగ్గర నుంచి చూడండి. చూడండి, ఇప్పుడు నేను అందుకే దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇది షోల్డర్, ఇది మనకు చంక కిందికి అనమాట. కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ చెప్పాను కదా, ఇది ఎక్స్ట్రా. ఇది సెంటర్ పాయింట్. ఇక్కడ ఫోల్డింగ్ మీదకి సెంటర్ రాలేదు, ఇక్కడికి వచ్చింది అనమాట, కొంచెం ముందరికి వచ్చేసింది. ఇది నెక్ అనేది ఇంత వీళ్ళకు రావాలి. ఇది నెక్ డీప్, మనకు వీళ్ళ కుట్టే వరకు ఇంత ఉంటుంది. లోపల మాయ పెట్టేస్తాం కదా షోల్డర్ దగ్గర, అది ఇంత అనమాట. ఓకేనా? ఇది విడ్త్ వచ్చేసింది. విడ్త్ కంపల్సరీ మనం సైజ్ బ్లౌజ్ చూసుకొని పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తక్కువ అయితే పర్వాలేదు, కానీ మరీ ఎక్కువ అయితే కాకుండా చూసుకోండి. ఇది కూడా ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఇదంతా ఫిట్టింగ్ మార్కింగ్. టోటల్గా ఏంటంటే ఇలా బ్యాక్ సైడ్ అనేది ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. కనిపిస్తుంది కదా, ఇలా టోటల్గా మార్కింగ్ పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మనకు బ్యాక్ నెక్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ దగ్గరనే చాలా చాలా అంటే డౌట్ ఉంటుందన్నమాట. క్లాత్ కొంతమంది చాలా తక్కువగా ఇచ్చారనుకోండి, అస్సలు అడ్జస్ట్ అవ్వదు. స్టిచ్చింగ్కి కూడా ప్రాబ్లమే అవుతుంది, మనకు వర్క్ వేయడానికి కూడా ప్రాబ్లం అవుతుంది. అందుకే ఏంటంటే ఇంకా వర్క్ వేసి ఇచ్చేయచ్చు మనం ఏదో ఒక సైడ్కి. ఇప్పుడు మనకు నార్మల్గా ఏంటంటే మనకు మార్కెట్లలో మగ్గం వర్క్ బ్లౌజెస్ వేసినవి దొరుకుతాయి. వాటికి అసలు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్ ఉండనే ఉండదు, క్లాత్ అస్సలు సరిపోదు. కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు తీసుకుంటే కూడా క్లాత్ అనేది అస్సలు అడ్జస్ట్ అయితే అవ్వదు. ఇది క్లాత్ కూడా మంచిగా ఉందండి, కరెక్ట్ మీటర్ ఇచ్చారు, తక్కువ ఇయ్యలేదు కాబట్టి మనకు క్లాత్ అనేది కరెక్ట్గా ఉంది. చూడండి, ఇటు సైడ్కి ఇటు సైడ్కి టూ సైడ్స్కి క్లాత్ మిగిలిపోయింది అనమాట. ఇది మనకు ఫ్రంట్ పార్ట్ వేయడానికైతే యూజ్ అవుతుంది. అయితే ఫ్రంట్ అనేది క్రాస్ కటింగా సాదా కటింగా అనేది మనకు ఇలా సైజ్ బ్లౌజ్ తీసుకొని చూసుకోవాలి. సైజ్ బ్లౌజ్ కొంతమంది కస్టమర్కి ఫ్రంట్ క్రాస్ సాదా అని కూడా ఐడియా ఉండదు. వాళ్ళ సైజ్ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసే వాళ్ళు చూస్తే వాళ్ళకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చూడండి, ఇది కొంచెం ఇలా లాగి చూడాలన్నమాట. ఇలా కొంచెం సాగినట్టయితే క్రాస్ అవుతుంది. మనకి ఇక్కడ ఏం సాగలేదు అంటే సాదా కటింగ్ అవుతుంది. ఇదైతే క్రాస్ కటింగ్ అండి. లేదంటే మీకు ఇక్కడ ఇంకొక టిప్ చెప్తాను. ఇక్కడ అన్ని లైన్స్ క్రాస్ క్రాస్ కనిపిస్తూ ఉంటాయి అనమాట. మీరు గమనించి చూస్తే అర్థమైపోతుంది మీకు. ఒకవేళ ఇక్కడ అర్థం కాకపోయినా లైనింగ్ చూడండి, ఇక్కడ back side lining front side lining అనేది రెండు డిఫరెన్స్ ఉన్నాయంటే ఇది ఫ్రంట్ క్రాస్ వస్తుంది, రెండు సేమ్ ఉన్నాయంటే సాదా కటింగ్ ఉంటుంది. ఇప్పుడైతే ఇది క్రాస్ కటింగ్. క్రాస్ కటింగ్ అన్నప్పుడు మనకు మిషన్లో అయితే అంటే స్క్రీన్లో అయితే 25, 30, 35 ఈ మూడు సైజులు అనేది నేను చూసుకుంటాను. అంటే ఫ్రంట్ అడ్జస్ట్మెంట్ చెప్తున్నాను, నడుము సైజ్ ఏం చెప్పట్లేదు. ఫ్రంట్ మార్కింగ్ అంటే క్లాత్ ఉన్న దాన్ని బట్టి, సెట్ అయిన దాన్ని బట్టి డిజైన్ మనకి ఎలా ఉంది అది కూడా చూసుకోవాలన్నమాట. వీళ్ళు కొంచెం సన్నగా ఉన్నారు కాబట్టి మనకి ఇలా ఇది ఫ్రంట్ క్రాస్ కదా, నేను ఇలా చూసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని ఇక్కడ చూసుకోవాలి, షోల్డర్ దగ్గర చూసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉందా లేదా అది కూడా చూసుకోవాలి. మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తే మనకి ఇక్కడ వరకు ఇది ఉంది కదా, దీనికి ఇక్కడ హాఫ్ ఇంచ్ కుట్లకు కావాలి. అలాగే డాట్స్ పెట్టింది ఉంటుంది కదా, దానికి ఒక 1 ఇంచు. టోటల్గా మనకి ఇక్కడికంటే కూడా ఇంతవరకు క్లాత్ అయితే అవసరం పడుతుంది అనమాట. ఇలా అవసరం పడుతుంది క్లాత్ అనేది. కాబట్టి ఈ హ్యాండ్స్కి కూడా డిస్టర్బ్ కాకుండా మార్కింగ్ అనేది చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ బ్యాక్ అనేది మార్కింగ్ పెట్టాం కదా, ఇది ఫ్రంట్ ఇంతవరకు వచ్చింది అనుకోండి, కుట్టడానికి ఇంత క్లాత్ కావాలి, కుట్టడానికి ఇంత అవుతుంది. అంటే మనకు ఇంతవరకు ఉండాలి, దీనికి కూడా డిస్టర్బ్ కావద్దు. ఫ్రంట్ మార్కింగ్ వేయడమే పెద్ద టాస్క్ అండి. దీంట్లో బ్యాక్ హ్యాండ్స్ ప్రాబ్లం ఏమి ఉండదు. ఇటు కార్నర్కి హ్యాండ్స్, అటు కార్నర్కి బ్యాక్ నెక్ ఇలా వేసేస్తే సరిపోతుంది. ఫ్రంట్ వేయడం ఒక్కటే పెద్ద ప్రాబ్లం అవుతుంది అనమాట. ఒక్కొక్కసారి క్లాత్ చాలా తక్కువగా ఉన్నప్పుడు మాత్రం చాలా ప్రాబ్లం అయిపోతుంది.
ఇలా మనకు సైజ్ బ్లౌజ్ని బట్టి చూసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది క్రాస్ కటింగ్లో వేసాను కదా, ఇక్కడ ఫ్రంట్ వచ్చింది చూడండి, ఇది ఫ్రంట్ వచ్చేసింది. ఇది మనకు కుట్టడానికి ఇంత ఉంటుంది, కానీ కటింగ్ మాత్రం ఇంత చేయాలన్నమాట. ఇంత చేసినా ఇక్కడ మనకి ఇంత క్లాత్, మనకు 1 ఇంచ్ క్లాత్ వస్తుంది కాబట్టి కటింగ్ చేయడానికి కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇక్కడ మనకు షోల్డర్ని బట్టి ఇక్కడ ఏదైనా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా సరే అండి, మనకి ఇక్కడ ఏం ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. ఒకవేళ జాయింట్ అవసరం ఉంటే ఇటు సైడ్ చేయండి, కానీ ఇక్కడ మాత్రం ఎటువంటి దీనికి ప్రాబ్లం అంటే బ్యాక్ సైడ్ ప్రాబ్లం లేకుండా చూసుకోండి. మనకి ఇక్కడ ఏదైనా జాయింట్ పడ్డా పర్వాలేదు, కానీ ఇటు సైడ్ మాత్రం షోల్డర్ దగ్గర అస్సలు జాయింట్ కావద్దు. అది ఒక్కసారి మీరు వర్క్ కొత్తగా చేసే వాళ్ళైతే చెక్ చేయండి, ఓకేనా. చూడండి, ఇది ఫ్రంట్కి మార్కింగ్ అనమాట. మనం బ్యాక్ సైడ్ ఇక్కడ వేసాం కదా, ఈ షోల్డర్ దగ్గర ఇక్కడ జాయింట్ అంటే ఇది కటింగ్లోకి ఏం ప్రాబ్లం ఉండొద్దు, దీనికి కటింగ్లో ఇక్కడ కూడా ఏం ప్రాబ్లం రావద్దు. ఇవి రెండు చెక్ చేసుకోవాలి. మనకు అవసరం అనిపిస్తే ఇది ఎక్స్ట్రా క్లాత్ కదా, అంటే మనకు లోపల మాయ తీసుకుంటాం కదా ఆ క్లాత్ కాబట్టి ఇక్కడ మనకి ఇలా జాయింట్ పడ్డా పర్వాలేదు. అంటే ఇలా చూడండి, ఇలా ఒక్కొక్కసారి జాయింట్ పడుతుందన్నమాట క్లాత్ తక్కువగా ఇచ్చిన వాళ్ళకి. ఇలా పడ్డా పర్వాలేదు, టెన్షన్ ఏం పడకండి. కానీ ఇటు సైడ్ మాత్రం అస్సలు జాయింట్ పడొద్దు. మనకు వర్క్ ఇంత వర్క్ వేసి ఇంత అమౌంట్ తీసుకోవడం అదంతా వేస్ట్ అయిపోతుంది. దీనికి ఫ్రంట్ పార్ట్ కూడా మనకి ఇక్కడ సైడ్ జాయింట్ పడ్డా ప్రాబ్లం అయితే ఏముండదు. కానీ ఇక్కడ నెక్ ఒకటి చెక్ చేసుకోవాలి, ఇది చెక్ చేసుకోవాలి, ఓకేనా. కొన్ని క్లాత్ అనేది అంటే తక్కువ ఉందనుకోండి, మనకి ఇది కూడా ఇలా జాయింట్ పడుతుంది అనమాట. ఒక్కొక్కటి క్లాత్ తక్కువ ఉంటే ఉంటుంది. ఇది క్లాత్ కరెక్ట్గా ఇచ్చారు వాళ్ళు కాబట్టి నాకు చూడండి ఇక్కడ హ్యాండ్స్ మార్కింగ్, నేను ఇది ఎల్బో హ్యాండ్స్ మార్కింగే పెట్టేశాను, తక్కువ అయితే ఏం పెట్టలేదు. ఇది చూడండి, అంటే హాఫ్ హ్యాండ్స్ కాదు, షార్ట్ హ్యాండ్స్ కూడా కాదు, ఎల్బో హ్యాండ్ 1 ఇంచ్ వదిలిపెట్టేశాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా ఫ్రీగానే వచ్చింది, బ్యాక్ పార్ట్ కూడా ఇలా వచ్చింది. అయితే మీరు వర్క్ చేసే వాళ్ళు ఏంటంటే మనం ఎక్కడో ఒక దగ్గర అని చెప్పేసి ఇది వేస్తారు, ఒక సైడ్ వేస్తే ఇంకొక సైడ్ కూడా క్లాత్ ఉందా లేదా అదంతా కరెక్ట్ చెక్ చేసుకోవాలి. చూడండి, నేను అందుకే చెప్పాను క్లాత్ అనేది ఇలా 2 సైడ్స్కి అటొక సైడ్ ఇటొక సైడ్ వస్తుందని చెప్పేసి. ఇటు సైడ్ ఒక వస్తుంది అంటే ఇటు సైడ్ ఒకటి వస్తుంది. మీకు ఇది మనకు ఇటు ఫ్రంట్, ఇది ఫ్రంట్ చూడండి, ఇది ఒక సైడ్ ఫ్రంట్, ఇది ఒక సైడ్ ఫ్రంట్. ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ వచ్చేసింది.
ఇక్కడ మనకు హ్యాండ్స్ వచ్చేసాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో చాలా క్లియర్గా అయితే అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అయితే చెప్పండి. కొంచెం సీజన్ వల్ల, కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని వీడియోస్ అనేది లేట్ అవుతున్నాయి. కానీ కంపల్సరీ మీకు కావాల్సిన వీడియో అయితే చేయడానికైతే నేను ట్రై చేస్తూ ఉంటాను. ఓకేనా? నా వీడియోస్ అన్ని చూసి నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you అండి. Thanks for watching. Okay, bye.